ఎన్ని పోటీ చేసినారు కూడా నాకు తెలియదు. కాబట్టి మాకేమి హోప్స్ లేవండి కార్పొరేషన్లో మేము గెలుస్తామనే హోప్స్ మాకు.
రైట్ రైట్. ఒకసారి కోటేశ్వరరావు గారి దగ్గర వెళ్దాం. కోటేశ్వరరావు గారు, గఫూర్ గారి అనాలిసిస్ ప్రకారం ఏంటంటే మరాఠా ఓటర్స్ యూబీటీ వైపు మొగ్గు చూపారు. నాన్ మరాఠాస్ మరి చాలామంది ఉంటారు అన్ని రాష్ట్రాల నుంచి ఉన్నవాళ్ళు, వాళ్ళు bjp వైపు. వాళ్ళు నాన్ మరాఠాలని నిజంగానే bjp ఆకర్షించుకోగలిగిందా? ఎందుకంటే అది ఒక మినీ దేశం కింద లెక్క మనకి. 75,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఉంది, వార్షిక బడ్జెట్ ఉందంటే దేశ ఆర్థిక రాజధాని. సహజంగా దేశం ఏంటి, ప్రపంచంలో ఉన్న ప్రధాన దేశాలను కూడా ఆ వైపు చూస్తుంటాయి. ముంబై ఏంటి, ఎలా ఉండబోతోంది అనేది.
ఇప్పుడు ముంబై వరకు చూస్తే, చారిత్రకంగా చూస్తే మరాఠాస్, నాన్ మరాఠాస్ అనేటువంటి డివిజన్ ఉన్నది. ఎందుకంటే ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల వాళ్ళు వెళ్ళిపోవాలి, మా ఉపాధిని లేదా మా వాటిని, మా వాణిజ్యాన్ని దెబ్బతీస్తున్నారు అనేటువంటిది శివసేన మొదటి నుంచి ఆ విధమైనటువంటి నినాదంతో ముందుకొచ్చింది. అదే ఒక పట్టు సాధించింది అనేటువంటిది అందరికీ తెలిసింది. అయితే ఇప్పుడు నిన్న వచ్చినటువంటి కొన్ని సర్వేలు లేదా కొన్ని ప్రిడిక్షన్స్ ప్రకారం మరాఠాలు ఎక్కువ మంది ఉద్ధవ్ థాకరే సోదరులతోటి శైలయ్యారని, తక్కువ మంది బీజేపీతో శైలయ్యారనేటువంటిది వచ్చింది. వాటిని మరాఠా ఆధిపత్యాన్ని లేకపోతే ఈ శివసేన వీళ్ళ ఆధిపత్యాన్ని వ్యతిరేకించేటువంటి సౌత్ ఇండియన్ ఓటర్స్ బీజేపీని ఎంచుకున్నారు అనేటువంటిది ఒక లెక్క. రెండోది, ఈ బీజేపీని వ్యతిరేకించేటువంటి ఉద్ధవ్ థాకరే సోదరులు లేకపోతే కాంగ్రెస్ విడివిడిగా పోటీ చేశాయనేది కూడా మనకి అందరికీ తెలిసిందే. అందుకని ఇంత పోటీ చేసినప్పటికీ, ఇంత పోటీ విడివిడిగా చీలిపోయినప్పటికీ 227 స్థానాల్లో అక్కడ ఉన్నటువంటి సకాల్ అనేటువంటి పత్రిక 119 సీట్లు bjp కూటమికి వస్తాయని చెప్పింది. అదే కనీసం అది. అదేవిధంగా 138 సీట్లు వస్తాయని చెప్పేసి మరికొన్ని ఎగ్జిట్ పోల్స్ చెప్పాయి. అందుకని నా అభిప్రాయం ప్రకారం 138, 119 ఎన్ని అనేటువంటి పక్కన పెట్టేట్లయితే అది మెజారిటీ సీట్లను తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. అయితే దానికి వ్యతిరేకంగా పడినటువంటి ఓట్ల శాతం ఎట్లా ఉంటుంది, ఏ ఏ కూటమికి ఓట్ల శాతం ఎట్లా ఉంటుంది అనేటువంటిది కూడా మనం చూడాల్సి ఉంటుంది. రాబోయే రోజుల్లో అది ఒక చర్చనీయాంశంగా మారుతుంది. ఇప్పటికిప్పుడు ఏదో మొత్తం బీజేపీకి ప్రత్యామ్నాయంగా అక్కడ కాంగ్రెస్ లేకపోతే ఉద్ధవ్ థాకరే ఏదో వస్తారని ఈ ఫలితాలను బట్టి చెప్పలేం. కానీ ఓటింగ్ శాతం కనుక ముఖ్యంగా ముంబై నగరంలో కనుక తగ్గేట్లయితే బీజేపీకి అది రాబోయేటువంటి రోజుల్లో ప్రతిపక్షాలకి ఒక అస్త్రంగా మారేటువంటి అవకాశం ఉంది. అందువల్ల ఏం జరుగుతుంది ఏమిటి అనేటువంటిది. రెండోది, ఇటీవలనే థాకరే సోదరులు కలిసింది ఈ మధ్యనే కనుక ఇంకా వాళ్ళ మధ్య పూర్తి ఐక్యత అంటే దిగువ స్థాయిలో అది పెర్కులేట్ అయిందా లేదా అనేటువంటిది కూడా అనుమానమే. ఏమైనప్పటికీ ఒక సరికొత్త రాజకీయానికి మహారాష్ట్ర, ముఖ్యంగా ముంబై నగరం తెరలేపింది. ఇది ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది ఏమిటనేటువంటిది మన ఎగ్జాక్ట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మాత్రమే మనం చెప్పగలం అనేది నా అభిప్రాయం.
కోటేశ్వరరావు గారు, అయితే ఒక ప్రశ్న, శ్రామిక వర్గం చాలా బలంగా ఎక్కువగా ఉండే ముంబైలో కమ్యూనిస్టుల ప్రజెన్స్, పోరాటాల పార్టీల ప్రజెన్స్ ఎందుకని అలా రోజు రోజుకి డిమినిష్ అవుతూ వస్తుంది?
రోజు రోజుకి డిమినిషన్ అంటే మొట్టమొదట శ్రామిక వర్గ పోరాటం లేకపోతే శ్రామిక వర్గ యూనియన్లు అనేటువంటివి కమ్యూనిస్ట్ పార్టీలతోనే స్టార్ట్ అయింది. నిజానికి అప్పుడు కూడా పూర్తిగా డామినెంట్ అంటే ప్రధానమైనటువంటి శక్తిగా అక్కడ ఎదగలేదు. తర్వాత ముఖ్యంగా మహారాష్ట్రలో తలెత్తినటువంటి కమ్యూనల్ పాలిటిక్స్, శివసేన ముందుకు తెచ్చినటువంటి నినాదాలు వాటితోటి అక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం కూడా శివసేన వైపు లేదా ఏదైతే రైటిస్ట్ ఫోర్సెస్ లేదా మత శక్తుల వైపు వాళ్ళు కూడా షిఫ్ట్ అయ్యారు. ఎందుకంటే కార్మిక వర్గం అయినా కానీ సమాజంలో భాగమే తప్ప వాళ్ళే ప్రత్యేకమైనటువంటి వాళ్ళు కాదు. రెండోది, నా అభిప్రాయం ప్రకారం కమ్యూనిస్టులు ట్రేడ్ యూనియన్స్ లో పనిచేసినప్పటికీ ట్రేడ్ యూనియనిజమే ఎక్కువగా అక్కడ పనిచేసింది తప్ప చైతన్యం అనేటువంటిది ఉండాల్సినటువంటి స్థాయిలో లేదు. కల్పించాల్సినటువంటి స్థాయిలో కూడా కమ్యూనిస్టులు కల్పించడంలో వెనుకబడ్డారు. ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ అక్కడ ఈ కమ్యూనల్ ఫోర్సెస్, శివసేన అయినా bjp అయినా రెండు కూడా హిందుత్వ నినాదాలతో ముందుకు వచ్చినవే కనుక వాటి వెనకాల చీరారు అనేటువంటిది మనకి స్పష్టంగా కనిపిస్తా ఉంది. రెండోది, యూనియన్లను దెబ్బతీయడంలో పెట్టుబడిదారుల హస్తం కూడా ఉన్నది. అందుకని ఇవన్నీ కలిసి అక్కడ ట్రేడ్ యూనియన్ రంగంలో కానీ లేదా లెఫ్ట్ మూవ్మెంట్ లో కానీ, ముఖ్యంగా ముంబై నగరం, ముంబై పరిసరాల్లో వామపక్షాలు దెబ్బతిన్నాయి ఒక విధంగా గతంతో పోలిస్తే, లేదా ఎదగాల్సినంతగా ఎదగలేదు అనేటువంటిది నా అభిప్రాయం. కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో నాసిక్, అహ్మదాబాదు, అహ్మద్ నగర్ ఇట్లాంటి కొన్ని ప్రాంతాల్లో ఇటీవల కాలంలో జరిగినటువంటి రైతుల పోరాటాలు కావచ్చు లేదా ఇతరత్రా కావచ్చు, అక్కడ మాత్రం కొంత ప్రెజెన్స్ ఉన్నది తప్ప ముంబై నగరంలో దాదాపు శూన్యం అనే చెప్పాలి.
ఓవైసీ ఆయన స్టాండ్ ఏంటి సార్? ఇందాక గఫూర్ గారు చాలా ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. ఓవైసీ ఆయన టీం బీగా బీజేపీకి పనిచేయడానికి అక్కడ దిగారని.
టీం bjp ఏముంది, ఇప్పుడు bjpకి ఓవైసీ కలిసి ఒక మున్సిపాలిటీలో, మహారాష్ట్ర మున్సిపాలిటీలో అధికారాన్ని చేజెక్కించుకున్నారనేటువంటి వార్తలు, దాని మీద ఫడ్నవీస్ ఆగ్రహం వెలిబుచ్చారని ఇట్లాంటి వార్తలన్నీ వచ్చాయి. అందువలన bjpకి బి టీమే కాదు, ప్రత్యక్షంగా కూడా చేతులు కలిపినటువంటి ఉదంతం కూడా ఒకటి రెండు సందర్భాల్లో కనిపిస్తా ఉంది. అందుకని రెండు మతశక్తులు బొమ్మ బొరుసు తప్ప వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు చూపించుకొని ప్రయోజనం పొందడానికి ప్రయత్నం చేస్తాయి. అనేక సందర్భాల్లో అది bjpకి లబ్ధి చేకూరుస్తున్నది అనేది అందరికీ తెలిసినటువంటి సత్యం.
హ్మ్. రైట్. రైట్.
అది మహారాష్ట్రలో కూడా ఏ విధంగా, ఇప్పుడు మహారాష్ట్రలో కూడా ఇప్పుడు ఔరంగాబాద్ లాంటి చోట్ల లేకపోతే ఇతర కొన్ని చోట్ల మజ్లిస్ పార్టీ ఏ విధమైనటువంటి పాత్ర పోషిస్తుంది, అది ఎవరికి లాభిస్తుంది అనేటువంటిది ఫలితాలు వచ్చిన తర్వాత మనకి స్పష్టంగా అర్థమవుతుంది.
రైట్. ఒకసారి మామిడి గిరిధర్ గారి దగ్గరికి వెళ్దాం. గిరిధర్ గారు, సో mahayuti అలయన్స్ అయితే 146 ప్లస్, మన ఫార్మర్ ఐఏఎస్ అలాగే సెఫాలజిస్ట్ ఆయన రామ్మోహన్ గారు అయితే చాలా ఇంతకుముందు కూడా ఇలాంటి 2-3 సర్వేస్ ఆయన క్యారీ అవుట్ చేశారు, ఆల్మోస్ట్ 99% యాక్యురసీ తోటి. బట్ 146 అనే ఒక నెంబర్ అనేది నిజంగానే అస్టానిషింగ్. ఏది మరాఠా నినాదం చాలా బలంగా వేళ్ళూనుకుంది.